ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. లింగాష్టక స్తోత్రము తెలుగులో దాని పరమార్థం. పరమశివుడిని ఆరాధిస్తూ లింగాష్టక స్తోత్రాన్ని భక్తులు పఠిస్తారు. లింగాష్టకం వినని హిందువులు ఉండరు. లింగాష్టకం చదవని శివభక్తులు ఉండరు. మొత్తం ఎనిమిది చరణాల్లో ఈ లింగాష్టకం ఉంటుంది. ఇందులోని ప్రతి చరణము పరమశివుడిని స్తుతిస్తూ రాయబడి ఉంటుంది. లింగాష్టకం స్తోత్రాన్ని గొప్ప భక్తితో పఠించడం వల్ల శివలోకాన్ని చేరుతారని పండితులు అంటున్నారు. లింగాష్టక స్తోత్రాన్ని తరచుగా చదవడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. అలాగే చెడు మరియు చెడ్డ అలవాట్ల నుండి క్రమంగా దూరం అవుతారు. లింగాష్టకం యొక్క తెలుగు అర్థం ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బ్రహ్మమురారి సురార్చితలింగం. బ్రహ్మ విష్ణు దేవతలచే పూజింపబడే లింగం. నిర్మల భాసిత శోభితలింగం. నిర్మలమైన మాటలతో శోభించబడిన లింగం. జన్మజదుఃఖ వినాశకలింగం. జన్మ వల్ల పుట్టే దుఃఖాలను నాశనం చేసే లింగం. తత్ప్రణమామి సదాశివ లింగం. నీకు ఇవే నా ప్రణామములు సదాశివ లింగం. దేవముని ప్రవరార్చిత లింగం. దేవమునులు ఋషులు పూజించే లింగం. కామదహన కరుణాకర లింగం. కామాన్ని దహనం చేసి కరుణను చూపే చేతులు గల లింగం. రావణ దర్ప వినాశన లింగం. రావణుని గర్వాన్ని నాశనం చేసిన లింగం. తత్ప్రణమామి సదాశివ లింగం. నీకు ఇవే నా ప్రణామములు సదాశివ లింగం. సర్వసుగంధ సులేపితలింగం. అన్ని గంధాలు చక్కగా పూసిన లింగం. బుద్ధి వివర్ధన కారణలింగం. బుద్ధి వికాసానికి కారణమైన లింగం. సిద్ధసురాసుర వందితలింగం. సిద్ధులు దేవతలు రాక్షసులచే కీర్తింపబడే లింగం. తత్ప్రణమామి సదాశివలింగం. నీకు ఇవే నా ప్రణామములు సదాశివ లింగం.
కనక మహామణిభూషితలింగం బంగారు మహామునులచే అలంకరింపబడే లింగం. ఫణిపతి వేష్టిత శోభిత లింగం నాగరాజు నివాసంచే అలంకరింపబడే లింగం. దక్షసుయజ్ఞ వినాశన లింగం దక్షుడి యజ్ఞాన్ని నాశనం చేసిన లింగం. తత్ప్రణమామి సదాశివ లింగం నీకు ఇవే నా ప్రణామములు సదాశివ లింగం. కుంకుమ చందన లేపిత లింగం కుంకుమ గంధము పూయబడిన లింగం. పంకజహర సుశోభిత లింగం కాలువల హరించే శోభించబడే లింగం. సంచత పాప వినాశన లింగం సంక్రమించిన పాపాలన్నీ నాశనం చేసే లింగం. తత్ప్రణమామి సదాశివ లింగం నీకు ఇవే నా ప్రణామములు సదాశివ లింగం. దేవగణార్చిత సేవిత లింగం దేవగణాల చేత పూజింపబడే సేవించబడే లింగం. భావైర్భక్తిభిరేవచ లింగం భావించే కూడిన భక్తిచే పూజింపబడే లింగం. దినకర కోటి ప్రభాకర లింగం కోటి సూర్యుల కాంతిచే వెలిగిపోయే లింగం. తత్ప్రణమామి సదాశివ లింగం నీకు ఇవే నా ప్రణామములు సదాశివ లింగం. అష్టదలోపరివేష్టిత లింగం ఎనిమిది రకాల ఆకులపై నివసించే లింగం. సర్వసముద్భవ కారణలింగం అన్ని సరిగ్గా ఉద్భవించాడని కారణమైన లింగం. అష్టదరిద్ర వినాశన లింగం అష్ట దారిద్ర్యాలను నాశనం చేసే లింగం. తత్ప్రణమామి సదాశివ లింగం నీకు ఇవే నా ప్రణామములు సదాశివ లింగం. సురగురు సురవర పూజిత లింగం దేవతల గురువు దేవతలు పూజించే లింగం. సురవన పుష్ప సదాచిత లింగం దేవతల తోటల్లోని పుష్పాలచే పూజింపబడే లింగం. పరమపదం పరమాత్మక లింగం నీ సన్నిధియే ఒక స్వర్గం లింగమా. తత్ప్రణమామి సదాశివ లింగం నీకు ఇవే నా ప్రణామములు సదాశివ లింగం.
లింగాష్టకమిదం పుణ్యం యః పఠే శివ సన్నిధౌ శివలోక మావప్నోతి శివేన సహమోదితే. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.